నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
TDP చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ఆ పార్టీ అధినేత చంద్రబాబు తొలిసారి ఎన్నికల షెడ్యూల్ ముందే కూటమి షేరింగ్లో భాగంగా తన పార్టీకి చెందిన 128 మంది అభ్యర్థులను ప్రకటించారు. ఇప్పటి వరకు బాగానే ఉన్నా ఇంకా బ్యాలెన్స్ ఉన్న 16 సీట్లే అధినేతకు తలనొప్పిగా మారాయని అంటున్నారు. ఇప్పటికే తొలి మలి జాబితాల్లో సీట్లు దక్కని సీనియర్ల రాజకీయ భవిష్యత్తుపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్రలోని సీనియర్ నేతలైన కళా వెంకట్రావు, గంటా శ్రీనివాసరావుతో పాటు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మహిళా నేత గౌతు శిరీషకు టికెట్ ప్రకటించలేదు. కళా వెంకట్రావు ఎచ్చెర్ల సీటు కోసం అధినేత చంద్రబాబుపై ఒత్తిడి చేస్తున్నారని తెలుస్తోంది. ఆయన సోదరుడి కుమారుడైన విజయనగరం జిల్లా టీడీపీ అధ్యక్షుడు కిమిడి నాగార్జున టికెట్ పైన హైడ్రామా కొనసాగుతోంది. మరోవైపు కృష్ణా జిల్లా మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ టీడీపీలో చేరికతో సీనియర్ నేత దేవినేని ఉమా సీటు డైలమాలో పడింది. ఉమాను పక్కనే ఉన్న పెనమలూరుకు మార్చుతారంటూ ప్రచారం జరిగినా ఆ సీటు వదులుకోవడానికి మాజీ ఎమ్మెల్యే బోడె ప్రసాద్ సిద్ధంగా లేరు. ఇదే విధంగా నెల్లూరు జిల్లాలోని సర్వేపల్లి స్థానంపైన తర్జన భర్జన కొనసాగుతోంది. ఈ సీటును సీనియర్ నేత సోమిరెడ్డి ఆశిస్తున్నారు. కానీ సోమిరెడ్డి బరిలోకి దింపడంపై అధిష్టానం ఆలోచనలో పడిందంటున్నారు. అదేవిధంగా కర్నూలు జిల్లాకు చెందిన మాజీ మంత్రి గుమ్మనూరు జయరాంను అనంతపురం జిల్లా గుంతకల్లు టికెట్ ఇస్తామని పార్టీలోకి చేర్చుకున్నారు. అయితే అక్కడ స్థానికంగా వ్యతిరేకత ఉండటంతో గుంతకల్లు సీటును ఇంతవరకు ప్రకటించలేదు. మరోవైపు శ్రీకాకుళం జిల్లా పాతపట్నం, విజయనగరం జిల్లా ఎస్కోట, కాకినాడ జిల్లాలోని కాకినాడ సిటీ, ప్రకాశం జిల్లా దర్శి, బాపట్ల జిల్లా చీరాల, అన్నమయ్య జిల్లా రాజంపేట, కర్నూలు జిల్లాలోని ఆలూరు, కోనసీమ జిల్లాలోని అమలాపురం, అనంతపురం అర్బన్ నియోజకవర్గాలకు అభ్యర్థుల ఎంపిక టీడీపీకి తలనొప్పిగా మారిందని చెబుతున్నారు. ఈ ఒత్తిళ్ల మధ్య 16 స్థానాలను పెండింగ్లో పెట్టిన అధినేత చంద్రబాబు చివరికి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది ఉత్కంఠగా కొనసాగుతోంది.